Hi friends, good morning. Welcome to Varshith 937 daily vlogs అండి. అందరికీ అంగారక సంకష్ట చతుర్థి శుభాకాంక్షలు అండి. మంగళవారం వచ్చింది సంకష్ట చతుర్థి కాబట్టి అంగారక సంకష్ట చతుర్థి అంటారండి. మంగళవారం వచ్చింది కాబట్టి అలా అంటారు. పౌర్ణమి అయినాక నాలుగో రోజు వచ్చేదాన్ని సంకష్ట చతుర్థి అంటారు. ఈ పూజ ఎవరైనా చేసుకోవచ్చు, ఎవరైనా పట్టుకోవచ్చు. ఇలా పట్టుకున్న వాళ్ళు 11 లేదా 21 అంగారక చతుర్థి పూజ చేస్తారు, సంకష్ట చతుర్థి. నాకైతే ఇలా ఇంట్లో సింపుల్గా విఘ్నేశ్వరుని పూజ అయితే చేసుకున్నాను. నేనేం పట్టుకోలేదండి. మంగళవారం అంగారక చతుర్థి వచ్చింది కాబట్టి, సంకష్ట చతుర్థి వచ్చింది కాబట్టి అంగారక సంకష్ట చతుర్థి అంటారు. ఇలా శ్రావణ మాసంలో వచ్చింది కాబట్టి నేను విఘ్నేశ్వరునికి అయితే సింపుల్గా పూజ చేసుకున్నాను. ఒకవేళ వీలైతే సాయంకాలం గుడికి వెళ్దాం అనుకున్నాను కాబట్టి ఇలా ఇంట్లోనే చేసుకున్నాను. ఈవినింగే ఈ పూజ అయితే చేసుకుంటారు. ఇలా విఘ్నేశ్వరుని ఒక ఇత్తడి పళ్ళెంలో పెట్టుకొని అయితే ఫస్ట్ నీటితో అభిషేకం చేసుకున్న తర్వాత పంచామృత అభిషేక స్నానం అయితే చేయించాను. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర కలిసి అభిషేకం అయితే చేసుకున్నాను. ఏ నామాలు వచ్చినా రాకున్నా ఓం విఘ్నేశ్వరాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః అనుకుంటూ, ఓం వక్రతుండాయ అనుకుంటూ మనకు వచ్చిన నామాలు చదువుకునే వాళ్ళు ఉంటే చదువుకోవచ్చు. సింపుల్గా చేసుకునే వాళ్ళు ఇలా అయినా చేసుకోవచ్చండి. ఏమీ రాని వాళ్ళు ఓం విఘ్నేశ్వరాయ అంటూ చదువుకోవచ్చు. ఓం శ్రీ గణేశాయ అనుకుంటే అయినా శ్లోకాలు చిన్నగా చదువుకుంటూ ఇలా విఘ్నేశ్వరుడికి అభిషేకం అయితే చేసుకోవాలండి. పంచామృత అభిషేకం తర్వాత మళ్ళీ నీటితో కడిగిన తర్వాత తుడిచి గంధము, బొట్లు, వస్త్రం అయితే పెట్టుకొని విఘ్నేశ్వరుని అలంకారం చేసుకున్నాం. దీంట్లో ముఖ్యంగా అయితే గరిక కంపల్సరీ అయితే పెట్టుకుంటారండి. ఈ పూజ చేయడం చాలా మంచిది. అలాగే మంగళవారం వచ్చింది కాబట్టి శ్రావణ మాసంలో ఇలా తమలపాకుల పైన వస్త్రం వేసి పసుపుతో గౌరమ్మను చేసుకొని 2 వక్కలు 1 రూపీ కాయిన్ పెట్టుకొని ఎర్ర పూలు పెట్టుకొని పసుపు కుంకుమ అక్షంతలు వేసి కుంకుమార్చన చేసుకోవచ్చు. గౌరీదేవి అంటే పార్వతీదేవి కదండి, సాక్షాత్తు సౌభాగ్యం కోసం చేస్తారు మంగళగౌరి వ్రతం. అలా మంగళగౌరి వ్రతం ఆనవాయితీ లేని వాళ్ళు ఇలా సింపుల్గా పూజ అయితే చేసుకోవచ్చు. 108 లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకుంటే సరిపోతుంది. పండు నైవేద్యం పెట్టుకోవాలి, లేదా తాంబూలం ఇవ్వచ్చు. అలాగే ఇంటికి వచ్చిన ముత్తైదు కూడా తాంబూలం ఇవ్వచ్చండి. నేనైతే ఇలా సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. గరిక అయితే పెట్టుకున్నాను, ఎర్ర పూలు పెట్టుకున్నాను, శంకు పూలు కూడా ఉన్నాయి కాబట్టి శంకు పూలు పెట్టుకున్నాను. విఘ్నేశ్వరుని ఫోటో అంటే వినాయకుడి పటం తుడిసి బొట్లు పెట్టుకొని వస్త్రం పెట్టి ఎర్ర పూల మాల అయితే కట్టాను. తర్వాత బెల్లం నైవేద్యంగా పెట్టుకున్నాను, పండ్లు నైవేద్యం పెట్టాను. మోదుకాలు అంటారు కదా, విఘ్నేశ్వరునికి చాలా ఇష్టమైన మోదుకాలు కొబ్బరి బెల్లం వేసి చేసుకున్నానండి నేనైతే. శ్రీ గణేశ దేవ నీకు నిత్యమంగళం, జావు సేగమమ్ము బ్రోవు స్వామి మంగళం. ముందు సురులు మునులు జనులు పొందిరి పూజ, నీ సుందర కరవాక్యమందు చెందిరి తేజ. డైలీ మార్నింగ్ రొటీన్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మన వంట సెక్షన్లోకి రావాలి. పిల్లలకి హడావిడి అయిపోతుంది కాబట్టి పిల్లలకైతే ఈరోజు దొండకాయ ఫ్రై చేశానండి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసి పల్లీలు మిక్చర్ వేసుకొని చేసుకున్నాము. ఇది ఫంక్షన్లో కూడా పెట్టుకుంటారు కదా, అలా దొండకాయ కూర తినని వాళ్ళ కోసం పెరుగు అలాగే పచ్చి పులుసు చేసుకున్నాను. పిల్లలకి ఈరోజు స్నాక్స్కి డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే పెట్టుకున్నాను. దాంతోపాటు సేమియా ఉప్మా బ్రేక్ఫాస్ట్కి అయితే చేశానండి.
మీలో ఎంతమందికి ఈ సేమియా ఉప్మా ఇష్టమో కూడా కమెంట్ చేయండి. పిల్లలకి హడావిడి లేకుండా ఇలా బాక్సులు, బ్యాగ్స్, స్నాక్స్ అన్నీ రెడీ పెట్టుకుంటే మనం ఫాస్ట్ ఫాస్ట్గా ప్యాకింగ్ చేసుకోవచ్చు కదండి. వాళ్ళని పంపించేస్తే సగం పని తొందరగా అయిపోయినట్టే అండి. ఇలా అన్నీ అయితే సిద్ధం చేసుకున్నాను. ఈరోజు మా వంటకాలు వచ్చేసి దొండకాయ కర్రీ, పచ్చిపులుసు, పెరుగు, అలాగే సేమియా ఉప్మా బ్రేక్ఫాస్ట్కి, బెండకాయ ఫ్రై, దొండకాయ ఫ్రై అనేది పిల్లల కోసం చేశానండి. పిల్లలైతే కర్రీ తినరు కాబట్టి. మీలో ఎంతమంది సేమియా ఉప్మా ఇష్టమో కూడా కమెంట్ చేయండి. అలాగే పిల్లలకైతే ఇవన్నీ బాక్సులు, టిఫిన్ బాక్సులు అన్నీ రెడీ పెట్టేసుకున్నాను. వీళ్ళకి 8, 8:30 లోపు వెహికల్ వచ్చేస్తుంది కాబట్టి తొందరగా రెడీ చేస్తే సరిపోతుంది. ఇంట్లో నిత్య పూజ అనంతరం ఇదండి నేను చేసుకున్న పూజ. ఈరోజు పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఒక మిస్ అయిందండి బిట్టు, అది అర్ఘ్యం ఇవ్వడం. కంపల్సరీగా మనం ఏ పూజ చేసుకున్నా అక్షంతలు తీసుకొని నీటితో అయితే అర్ఘ్యం వదలాలి. తర్వాత మంగళవారం కాబట్టి మనం ఎవరికైనా తాంబూలం ఇవ్వాలి కాబట్టి ఇంట్లో తను పాప ఉంది కాబట్టి తనుసకైతే తాంబూలం అయితే ఇచ్చుకున్నాను. శ్రావణ మాసంలో ఇంటికి ఎవరు ముత్తైదులు వచ్చినా తాంబూలం అయితే ఇచ్చి పంపాలండి. అది మంగళవారాలు, శుక్రవారాలు అయినా సరే, ఎప్పుడైనా సరే ఎవరు ముత్తైదు ఇంటికి వచ్చినా వట్టి చేతులతో.